అందరికీ నమస్కారం. కర్కాటక రాశి వారికి ఏప్రిల్ పదిహేడు, ఏప్రిల్ పద్దెనిమిది, ఏప్రిల్ పంతొమ్మిది తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. కర్కాటక రాశివారు చంద్రుని ఆధిపత్యంలో జన్మించిన అద్భుతమైన వ్యక్తులు. మీ హృదయం నిండా ప్రేమ, కరుణ మరియు సానుభూతి ఉంటాయి. చంద్రుడు మనోభావాలకు ప్రతీక కాబట్టి మీరు చాలా సున్నితమైన మనసు కలిగి ఉంటారు. కుటుంబానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చే మీరు మీ కుటుంబ సభ్యుల క్షేమం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. జలతత్వం ప్రాతినిధ్యం వహించే నాలుగవ రాశి అయిన కర్కాటకం ప్రవాహంలా మారగలిగే అద్భుతమైన సామర్థ్యాన్ని మీకు ఇస్తుంది. పరిస్థితులకు అనుగుణంగా మారగలిగే మీ స్వభావం వల్ల ఎలాంటి సవాలునైనా ఎదుర్కొంటారు. కర్కాటక రాశివారు అద్భుతమైన మెమరీతో పాటు గొప్ప ఊహాశక్తిని కూడా కలిగి ఉంటారు. గతాన్ని గుర్తుంచుకోవడంలో మీరు దిట్ట. అందుకే చరిత్ర, పురాణాలు, సంప్రదాయాలపై మీకు ఎంతో ఆసక్తి ఉంటుంది. అంతర్జ్ఞానం విషయంలో మీరు అందరికంటే ముందు ఉంటారు. ఒక విషయం జరగబోతున్నదని మీ మనసు చెబుతుంది, అది నిజంగా జరుగుతుంది. దేవీదేవతలపై భక్తిభావం, ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి మీకు సహజంగా ఉంటుంది. చంద్రునివలె మీరు ప్రశాంతంగా, మృదువుగా కనిపించినా అవసరమైనప్పుడు సింహంలా నిలబడగలిగే శక్తి మీలో దాగి ఉంటుంది. మీ వ్యక్తిత్వంలోని ఈ రెండు విరుద్ధ కోణాలు మిమ్మల్ని అత్యంత ఆసక్తికరమైన వ్యక్తిగా మలుస్తాయి. ఆస్ట్రాలజీ ప్రకారం కర్కాటక రాశివారు అత్యద్భుతమైన సంరక్షకులు. మీ ఇల్లు మీకు దేవాలయంతో సమానం. మీ నివాసాన్ని అందంగా, ఆహ్లాదకరంగా ఉంచడంలో మీరు చాలా శ్రద్ధ చూపుతారు. వంటకాలు చేయడంలో మీకున్న నైపుణ్యాన్ని ప్రశంసించనివారు చాలా అరుదు. మీరు మాట ఇస్తే దానిని తప్పకుండా నిలబెట్టుకుంటారు. స్నేహానికి మీరు ఇచ్చే విలువ అద్వితీయమైనది. ఒకసారి మీ నమ్మకాన్ని గెలుచుకున్న వ్యక్తి జీవితకాలం మీ విశ్వాసాన్ని పొందుతారు. మీ జీవితంలో వచ్చే ఆర్థిక ఒడిదుడుకులను మీరు అద్భుతంగా ఎదుర్కొంటారు. కష్టకాలంలో డబ్బును దాచుకోవడం, మెల్లగా సంపాదించడం మీ స్వభావం. జ్యోతిష్యం ప్రకారం కర్కాటక రాశివారిలోని ఈ లక్షణాలు వారిని సమాజంలో ఎంతో విలువైన వ్యక్తులుగా నిలబెడతాయి. కర్కాటక రాశివారికి ఈ వారం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వారం కర్కాటక రాశివారికి కుటుంబంలో సామరస్యం, పరస్పర గౌరవం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. అయితే ఈ వారంలో చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశముంది. తల్లిదండ్రులను అవమానించవద్దు. వారి అనుభవాన్ని గౌరవించండి. వారి సలహాలు మీకు చాలా ఉపయోగపడతాయి. మీ జీవిత భాగస్వామి కొంచెం ఒత్తిడికి లోనవుతారు. వారిని అర్థం చేసుకుని ఓపికగా వ్యవహరించండి. పిల్లలతో ఎక్కువ సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. శుక్రవారం నుండి ఆదివారం వరకు కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. పెద్దలు చెప్పే విషయాలు వినడం ద్వారా కుటుంబంలో సమస్యలు తగ్గుతాయి. వారాంతంలో కుటుంబంతో కలిసి ఏదైనా మంచి స్థలానికి వెళ్లే అవకాశముంది.
ఉద్యోగస్తులకు ఈ వారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మీ ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ అంకితభావం ప్రశంసించబడుతుంది. అయితే కార్యాలయంలో కొన్ని సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. మీ ఉన్నతాధికారులు మిమ్మల్ని మోసం చేయవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వారి మాటలను నమ్మే ముందు పరిస్థితులను బాగా అర్థం చేసుకోండి. మీ పని విధానాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించండి. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం ద్వారా ఉన్నత స్థానానికి ఎదిగే అవకాశాలు ఉన్నాయి. వారం మధ్యలో పని ఒత్తిడి పెరగవచ్చు, కానీ మీరు దానిని సమర్థవంతంగా నిర్వహించగలరు. కొత్త పనితీరును ప్రదర్శించే అవకాశం వస్తుంది. దానిని సద్వినియోగం చేసుకోండి. ప్రపంచ అనుభవం గల వారికి విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు లభించవచ్చు. గురువారం మరియు శుక్రవారం రోజులు మీకు పని విషయంలో అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఈ వారం ఆర్థిక పురోగతికి మంచి అవకాశాలు ఉన్నాయి. మీ ఆదాయం పెరగవచ్చు, అయితే ఖర్చులు కూడా పెరిగే అవకాశముంది. ఆదివారం నాడు మీరు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. పనికిరాని పనులకు డబ్బు ఖర్చు చేయవద్దు. మీరు కొత్త ఇల్లు లేదా ఫ్లాట్ కొనే అవకాశాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ లేదా భూమి కొనుగోలుకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నాయో లేదో తనిఖీ చేయండి. పెట్టుబడి విషయాలలో నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వ్యాపారస్తులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపార అవకాశాలు మీ ముందుకు వస్తాయి. పాత వ్యాపార భాగస్వాములతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ప్రత్యర్థులతో ఎక్కువగా సమన్వయం చేసుకోకండి. వారు మీకు నష్టం కలిగించవచ్చు. నిర్ణయాలు తీసుకునే ముందు చక్కగా ఆలోచించండి. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం. కొత్త పెట్టుబడిదారులు మీ వ్యాపారంలో ఆసక్తి చూపవచ్చు. వారం మధ్యలో కొత్త కాంట్రాక్టులు లేదా ఒప్పందాలు కుదిరే అవకాశముంది. రవాణా వ్యాపారం చేసేవారు మంచి లాభాలు పొందుతారు. ఆన్లైన్ వ్యాపారవేత్తలకు కూడా ఇది మంచి సమయం. వారాంతంలో సరైన మార్కెటింగ్ వ్యూహాలు రూపొందించడంపై దృష్టి పెట్టండి. ఈ వారం కర్కాటక రాశివారి ఆరోగ్యం మిశ్రమంగా ఉంటుంది. మహిళలకు ఆరోగ్య సంబంధిత సమస్యలు ఉండవచ్చు. ప్రత్యేకించి వారం ప్రారంభంలో మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించండి. బయట తినే ఆహారాన్ని తగ్గించండి. నీటిని తగినంత తాగడం మర్చిపోవద్దు. మీ దీర్ఘకాలిక ఉద్రిక్తత తొలగిపోవచ్చు, కానీ మానసిక ఒత్తిడిని తగ్గించడానికి యోగా లేదా ధ్యానం చేయడం మంచిది. వ్యాయామానికి తగిన సమయం కేటాయించండి. పాత వ్యాధులు ఉన్నవారు మందులు సరిగ్గా తీసుకోవాలి. వారాంతంలో విశ్రాంతికి తగిన సమయాన్ని కేటాయించండి. పూర్తిగా అలసిపోయేంత పని చేయవద్దు. మీ శారీరక శక్తిని పెంచుకోవడానికి పోషకాహారం తీసుకోండి. విద్యార్థులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీనివల్ల మీ చదువులో మెరుగైన ఫలితాలు సాధించవచ్చు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు. మీ చదువులో మీ దృష్టిని మరింత కేంద్రీకరించడానికి ప్రయత్నించండి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది మంచి సమయం. మీరు కష్టపడి చదివితే విజయం సాధిస్తారు. మీరు ఏ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతే మీ టీచర్ని సంప్రదించడానికి వెనుకాడవద్దు. వారాంతంలో కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి కొంత సమయాన్ని కేటాయించండి. ఇది భవిష్యత్తులో మీకు ఉపయోగపడుతుంది. వివాహితులకు ఈ వారం మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. వారం ప్రారంభంలో మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న గొడవలు రావచ్చు. మీ జీవిత భాగస్వామి కొంచెం ఒత్తిడికి లోనవుతారు. వారిని అర్థం చేసుకుని సహనంతో వ్యవహరించండి. సమస్యలను మాట్లాడి పరిష్కరించుకోవడం మంచిది.
వారం మధ్యభాగంలో పరిస్థితులు మెరుగుపడతాయి. మీ భాగస్వామితో కలిసి సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. వారాంతంలో రొమాంటిక్ డిన్నర్ లేదా విహారయాత్రకు వెళ్లవచ్చు. ఇది మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. కుటుంబ సమస్యలు ఉన్నవారు ఓర్పుతో వ్యవహరించడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ప్రేమికులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో నూతనోత్సాహం కనిపిస్తుంది. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధం మరింత దృఢంగా మారుతుంది. వారితో మీ భావాలను నిజాయితీగా పంచుకోండి. అబద్ధాలు చెప్పడం మానుకోవాలి. అది మీ సంబంధానికి హాని కలిగిస్తుంది. కొత్త ప్రేమ సంబంధాలు ప్రారంభించే వారికి ఇది మంచి సమయం. మీరు కలుసుకునే కొత్త వ్యక్తితో ఆకర్షణ అనుభూతి చెందవచ్చు. అయితే మీ మనసుని అర్థం చేసుకునే వ్యక్తిని ఎంచుకోండి. వారాంతంలో మీ ప్రియమైన వ్యక్తితో ప్రత్యేకమైన సమయాన్ని గడపవచ్చు. కాని వారి కుటుంబంతో మర్యాదపూర్వకంగా వ్యవహరించడం మర్చిపోవద్దు. కర్కాటక రాశి వారికి ఈ వారం ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి చేసుకోవాల్సిన కొన్ని పరిహారాలు. శివాలయాన్ని సందర్శించి శివునికి నీటితో అభిషేకం చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. చంద్రునికి ప్రియమైన తెల్లని వస్తువులను దానం చేయండి. పాలు, బియ్యం, వెండి, తెల్లని వస్త్రాలు దానం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. ప్రతిరోజూ ఓం నమః శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. సోమవారం రోజున దుర్గాదేవిని పూజించడం వల్ల ఉద్యోగ సమస్యలు తొలగిపోతాయి. మంగళవారం హనుమాన్ దేవాలయాన్ని సందర్శించి సింధురాన్ని అర్పించండి. కుటుంబంలో సామరస్యం కోసం పసుపురంగు లేదా తెల్లని వస్త్రాలను ధరించండి. ప్రతిరోజూ తులసి మొక్కకు నీరు పోయండి. ఇది ఆరోగ్యానికి మంచిది. ఈ పరిహారాలను పాటించడం వల్ల మీ వారపు ఫలితాలలో మంచి మార్పులు వస్తాయి. చంద్రుడు మీ రాశికి అధిపతి కాబట్టి చంద్రునికి సంబంధించిన పరిహారాలు అత్యంత ప్రభావవంతంగా ఉంటాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.